Duvvada Jagannadham cinema మీద అనవసరంగా కొంతమంది లొల్లి చేస్తున్నారు. DJ మూవీ పెద్ద ఫ్లాప్ సినిమా అని నిర్మాతలు చూపెడుతున్న కలెక్షన్లు అన్ని ఫేక్ అంటూ ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంలో సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్ జరుగుతోంది. కొన్ని వెబ్సైట్లు కూడా ఇలాంటి వార్తలే రాస్తున్నాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర 13 రోజులు ఆల్రెడీ పూర్తి చేసుకున్న DJ నైజాంలో 20 కోట్లు మార్కును అందుకుంది. అయితే Director Harish Shankar ఏమంటారంటే, ఆయన ఈ వసూళ్లు తప్పని చాలా మంది రాస్తున్నారు కదా, అయితే ఇది నిరూపించండి చూద్దాం, నేను సినిమాలు తీయడం మానేస్తాను అంటూ ట్వీట్ చేశారు. మరి మీరు మీ వెబ్సైట్లు మూసుకుంటారా అంటూ సవాల్ విసిరారు హరీష్. తెలంగాణలో DJ వసూళ్లు, అదే నైజాం తెలంగాణ ప్రాంతంలో DJ చిత్రం ఏ ఏరియాలో ఎంత వసూలు చేసింది, ఏ జిల్లాలో ఎంత రాబట్టింది అనే విషయాలు అఫీషియల్గా విడుదల చేశారు. ఈ విషయాలను ట్వీట్ చేస్తూ ఈ వసూళ్ల లెక్కలు తప్పు అని గనక నిరూపిస్తే నేను సినిమాలు తీయడం మానేస్తాను, మరి మీరు మీ వెబ్సైట్లు మూసుకుంటారా అంటూ డబల్ సవాల్ విసిరారు హరీష్. సో నా కెరీర్లో నైజాంలో 20 కోట్లు వసూలు చేసిన 2 సినిమాలు ఉండటం గర్వంగా ఉందంటూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పుడు గబ్బర్ సింగ్, ఇప్పుడు DJ మూవీ ఈ ఘనత సాధించాయి అంటూ హరీష్ ట్వీట్ చేశారు. ఇక మా పైన ఎవరో పగతో తప్పుడు ఆర్టికల్స్ రాసినందుకు చాలా ఫీల్ అవుతున్నాను. నేను విమర్శలు తీసుకుంటాను, కానీ నా సినిమాకు పనిచేసిన టెక్నీషియన్స్, హీరో, హీరోయిన్స్ అండ్ ఆర్టిస్టులను వాళ్ళ హార్డ్ వర్క్ని కనుక శంకిస్తే మాత్రం నాకు నచ్చదు, నేను సహించను. మా పైన పగబట్టిన వాళ్ళు ఫేక్ ఆర్టికల్స్ రాసి అవమానించారు అంటూ Harish Shankar వాపోయారు. ఇక last but not the least, sorry guys, నేను సక్సెస్ ఎంజాయ్ చేసే మూడ్లో ఉన్నాను. ఇలాంటి ట్వీట్లు చూడాలని చెయ్యాలని నాకు ఇష్టం లేదు, కానీ తప్పట్లేదు, యుద్ధం శరణం గచ్చామి అంటూ ట్వీట్ చేశారు. అయితే హరీష్ ట్వీట్ల పైన నెటిజన్లు రివర్స్ గేర్ వేశారు. ఎలా అంటే చాలా ఫన్నీగా బ్రహ్మానందం ఫేస్ పెట్టేసి నీ ఓవర్ యాక్షన్ ఆపు అంటూ అక్కడ చాలా కమెంట్లే Harish Shankar కి పాస్ చేశారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.